మీరు మొక్కల్ని కుండీలో పెట్టుకుని పెంచుకుంటున్నారా? బాగా రావట్లేదా? అయితే నేను చెప్పే కొన్ని టిప్స్ని ఇలా ఫాలో అవ్వండి. హాయ్ అండి, నమస్తే, నేను వేద. Welcome to ఎంత అందమైన జీవితం. మనం కుండీలో చాలా మొక్కల్ని పెట్టుకొని పెంచుకుంటామండి, కానీ కొన్ని అయితే బాగా వస్తాయి, కొన్ని అయితే బాగా రావు. సో మనం బియ్యం కడిగిన నీళ్ళని కూడా అలాగే బయట పారబోసేస్తూ ఉంటాం కదా, అలా పారబోయకుండా కుండీలో పెట్టుకునే మొక్కలు కానివ్వండి, లేకపోతే భూమి మీద వేసే మొక్కలైనా సరే, అలాంటి మొక్కలకి ఇలా మనం దోశలకి నానబెట్టే బియ్యం నీళ్ళు కానివ్వండి, అలాగే రోజుకి మనం అన్నం వండుకోవడానికైతే ప్రతిరోజు మనం బియ్యం కడుగుతూనే ఉంటాం కదా, ఆ నీళ్ళని పారబోయకుండా మనం మొక్కలకి కనుక పోసుకుంటే మొక్కలు ఎంత హెల్తీగా వస్తాయని నేను మీకు మన గార్డెన్లో ఉండే మొక్కల్ని చూపిస్తాను. మీకు ఆ మొక్కల్ని చూస్తేనే అర్థమైపోతుంది మొక్కలు ఎలా హెల్తీగా పెరిగాయి అనేది, ఎంత హెల్తీగా కూడా ఉన్నాయనేది. ఇక్కడ నేను దోశలకు నానబోయటానికి దోశలు దోశల పిండికి కావాల్సిన బియ్యాన్ని ఇక్కడ కడుక్కుంటున్నాను నేను ఇక్కడ. సో బియ్యం అన్నీ కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా మనం పారబోసేస్తుంటాం కదా, షింక్లో పోసేస్తాము. అలా పోయకుండా మీరు ఈ నీళ్ళన్నిటిని ఒక బకెట్లో తీసుకుని ఉంచుకోండి. ఏదైనా పాత బకెట్ కానివ్వండి, మనం రోజు యూస్ చేసే ఒక బకెట్ కానివ్వండి, లేకపోతే ఒక ఏదైనా పెద్ద పాత్ర కానివ్వండి. సో అలా ఆ నీళ్ళని అందులోకి తీసి ఉంచుకోండి పక్కన. ఇలా ఒక మూడు నుంచి నాలుగు సార్లు మనం తప్పకుండా కడుక్కుంటాం బియ్యాన్ని. అలా కడిగిన బియ్యాన్ని నీళ్ళని ఒక బకెట్లో సేకరించి ఉంచుకోవాలి. ఆ నీళ్ళని త్రీ టు ఫోర్ డేస్ దాకా మీరు బయట ఉంచవచ్చు. అలా బయట ఉంచిన తర్వాత ఆ నీళ్ళని మొక్కలకి పోస్తే మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. అలాగే మొక్కకి పూత అవ్వనివ్వండి, కాయలు అవ్వనివ్వండి, ఎంత బాగా వస్తాయంటే మీరు చూడొచ్చు. నేను చూపిస్తాను మీకు. నేను ప్రీవియస్ వీడియో ఒకటి పెట్టాను కదా, కరివేపాకు చెట్టుది ఒక వీడియో పెట్టాను. అప్పటికి కరివేపాకు అంత బాగా ఎదగలేదు, ఇంకా తక్కువగానే ఉంది, అంటే చిన్నదిగానే ఉంది కొద్దిగా. కట్ చేశాను, మొత్తం ఆకులు చిగురులంతా కూడా అంత పెద్దగా అయితే రాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే కరివేపాకు మొక్క. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను, చాలా బాగా వచ్చింది చూడండి, ఇంకా లేత ఆకులు. సో నేను ఇప్పుడు బియ్యం కడిగిన నీళ్ళని త్రీ డేస్ నుంచి బయట ఉంచాను అన్నమాట వీటిని. సో ఇలా బకెట్ నిండా నీళ్ళు వచ్చినాయి నాకు. అందులో మీరు కావాలనుకుంటే కొద్దిగా నీళ్లు కూడా కలుపుకోవచ్చు, నార్మల్ నీళ్లు కలుపుకోవచ్చు. కానీ నేను బియ్యం కడిగేటప్పుడే కొద్దిగా ఎక్కువ నీళ్లు పోసి కడిగేస్తాను కాబట్టి ఇలా చిన్న బకెట్ నిండా వచ్చినాయి అన్నమాట. ఈ బియ్యం కడిగిన నీళ్లు మనకి చెట్లకి చాలా బాగా మంచి ఫర్టిలైజర్గా యూజ్ అవుతాయి. చెట్టు ఏదైనా సరే, ఏ మొక్క అయినా సరే, మొక్కలకి టమాటా మొక్కలు కానివ్వండి, పూల మొక్కలు కానివ్వండి, ఆకుకూరలైనా సరే, వెజిటేబుల్స్ అయినా సరే, ఏ దానికైనా సరే ఈ ఫర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది మీకు. ఇందులో మీరు ఏమి వేయాల్సిన అవసరం కూడా లేదు. బియ్యం కడిగిన నీళ్ళని అలా స్టోర్ చేసి ఉంచి ఇలా మొక్కలకి కొద్ది కొద్దిగా పోయాలి.
ఇలా కొద్ది కొద్దిగా పోసే నీళ్లు మీకు పాట్లో పోసినప్పుడు పాట్ నుంచి బయటికి రాకుండా చూసుకోండి. అంటే నీళ్లు మట్టి ఎంత తడవాలో అన్ని మాత్రమే పోయండి. ఎక్కువగా మీరు పోస్తే గనక మనం చెట్టుకు అప్పుడప్పుడు కాంపోస్ట్ అది ఇస్తూ ఉంటాం కదా, ఆ కాంపోస్ట్ మొత్తం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నీళ్లు పోసేటప్పుడు చెట్లకి మీరు ఫర్టిలైజర్ పోసేటప్పుడైనా సరే, చెట్లకి నీళ్లు పోసేటప్పుడైనా సరే ఎక్కువ నీళ్లు పోయొద్దు. ఆ పాట్కి పాట్లో ఉన్న చెట్టుకి అలాగే ఆ మట్టికి నీళ్లు ఎన్ని అవసరమో అన్ని నీళ్లు పోస్తే చాలు. ఇక్కడ నేను ప్రత్యేకంగా ఏ చెట్టు గురించి చెప్పట్లేదండి, టోటల్గా మీరు ఫర్టిలైజరు చెట్లకి ఎలా ఇవ్వాలనేది చెప్తున్నాను. మీరు ఒకవేళ బియ్యం నీళ్లు అప్పటికప్పుడు ఇస్తున్నారంటే అందులో మీరు నీళ్లు కలుపుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదండి. మీరు డైరెక్ట్గానే ఇచ్చేయచ్చు నీళ్ళని, అలాగా డైరెక్ట్గానే పోసేయచ్చు అనమాట. మొక్కలకు ఒకవేళ మీరు నీళ్ళని, ఆ ఫర్టిలైజర్ని, బియ్యం కడిగిన నీళ్ళని ఫర్టిలైజర్గా మార్చుకొని నేను ఇస్తాను అంటే కనుక త్రీ టు ఫోర్ డేస్ కనుక మీరు బయట ఉంచితే ఒక బకెట్ నీళ్ళకి అర బకెట్ నీళ్ళ దాకా కలుపుకోవచ్చు మీరు. అంటే ఒక జగ్గుకి అర అర జగ్గు నీళ్ళని మిక్స్ చేసుకోవచ్చు అనమాట. అలా కూడా మీరు ఫర్టిలైజర్స్ని కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. నేను ఫర్టిలైజర్ని చెట్లకి ఎలాగిస్తానని మీకు చూపించాను కదా. సో ఇప్పుడు నీళ్ళు అన్నిటిని కూడా నేను పోసేస్తున్నాను. ఇక్కడ ఉండే మొక్కలకు అన్నిటికి సర్ది కొద్ది కొద్దిగా అయితే నేను బియ్యం కడిగిన నీళ్ళని పోసేసాను. ఇప్పుడు లాస్ట్లో మీకు మొన్న ఊరు నుంచి తెచ్చాను కదా, అత్తయ్య గారు పంపించారని చెప్పాను కదా, కాకడ మల్లె పువ్వు చెట్టు, అది చిగురు వస్తుందండి, చిన్న చిన్నగా చిగురు వస్తుంది. ఆ చెట్టును కూడా మీకు చూపిస్తాను. అంతకుముందు అయితే కరివేపాకు చెట్టుని చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మీరు చూడొచ్చు, పాట్ అయితే చిన్నదిగానే ఉంది, చాలా పెద్ద పాట్ అయితే ఏం కాదు, చిన్న పాట్లోనే వేసుకున్నాను. ఇక్కడ మొదట్లో నుంచి మీరు చూడొచ్చు, చాలా లావుగా అయితే అస్సలు లేదండి. ఎందుకంటే మనం దీన్ని ఎక్కువగా పెరగనివ్వకుండా ఇలా అప్పటికప్పుడు కట్ చేసుకుంటే మీకు బ్రాంచెస్ అనేవి బాగా ఎక్కువగా వస్తాయి. స్పెషల్గా కరివేపాకు చెట్టు, అలాగే మందార చెట్టు, గులాబీ చెట్టు, మీరు అప్పటికప్పుడు మల్లె చెట్టు ఒకటి అప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉన్నారంటే బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వస్తాయి, అలాగే పువ్వులు కానివ్వండి ఎక్కువగా వస్తాయి మీకు. ఇక్కడ కరివేపాకు చెట్టులో పూత కూడా వచ్చేసిందండి ఆల్రెడీ. ఇక్కడ చూస్తున్నారు మీరు. నేను లాస్ట్ టైం చూపించినప్పుడు ఇంత బుషీగా అయితే లేదన్నమాట, చెట్టు కొంచెం చిన్నదిగానే ఉంది. ఇప్పుడు ట్వంటీ డేస్కి బాగా పెరిగిపోయిందన్నమాట. ఇక్కడైతే మనకి మందార పూ చెట్టు అయితే నేను కట్ చేసేసానని చెప్పాను కదా, మీకు ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. మొగ్గలు అయితే వస్తున్నాయండి. ఎర్ర మందార పూ చెట్టు అనమాట ఇది. ఇంకా తెల్ల మందార పూ చెట్టు అయితే మొగ్గలు ఏమి రాలేదు. ఇవి పువ్వులు పూసిన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో పెడతాను. ఇది నేను కాకడమల్లి చెట్టు అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి పంపించారు కదా, అప్పుడు నేను పెట్టాను మీకు ఈ వీడియో కూడా పెట్టాను. ఈ వీడియోను కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళైతే ఆ వీడియో కూడా చూడొచ్చు. నేను పెట్టి ఒక పది రోజులే అవుతుందండి. సో చెట్టు చూసారా ఎంత బాగా చిగురొచ్చేస్తుందో.
సాయిల్ మిక్సింగ్ ఎలా చేసుకున్నాను, ఎలా పెట్టాలి అనేది కూడా నేను డీటెయిల్గా చెప్పాను అనమాట. అలాగే కిచెన్ వేస్ట్ని ఎవరైనా సరే కిచెన్ వేస్ట్ని పడేయకుండా ఇలా ఒక కవర్లో వేసి ఉంచుకొని నాకు టైం దొరికినప్పుడు నేను మొక్కలకి ఇస్తూ ఉంటాను. అది ఎలా ఇస్తాను ఏంటి అనేది ప్రీవియస్ వీడియో కూడా ఉంది, దాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. అలాగే ముందు ముందు కూడా నేను మీకు వీడియోస్ని పెడుతూ ఉంటాను. అక్కడ కట్ చేసిన గులాబీ మొక్క ఒకటి ఉంది. గులాబీ మొక్కల్ని కట్ చేసి ఎలా పెట్టాలనేది నెక్స్ట్ వీడియో నేను మీకు పోస్ట్ చేస్తానండి. గులాబీ మొక్కని కట్ చేసి దాని తర్వాత మీకు వీడియో పెడతాను. ఇక్కడ కరివేపాకు చెట్టు ఇంకొకటి ఉందండి, బకెట్లో వేసి పెట్టాను కదా. ఇదైతే కొంచెం పెద్ద బకెట్లో వేసి పెట్టాను. దీంట్లో నేను ఎప్పుడు నాకు కావాల్సినప్పుడు అంతా తీస్తూ ఉంటాను అన్నమాట. ఒకటి అవగానే ఇంకొకటి యూజ్ అవుతుంది అని చెప్పి దీంట్లో అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను, అందుకే ఇది ఇలా ఉందన్నమాట. సో దీంట్లో ఒక తులసి మొక్క వచ్చింది నాకు. తులసి మొక్క కూడా బాగా వచ్చిందండి. అది తీయటానికి మనసు రాలేదు, అందుకే ఉంచేసాను అనమాట. ఇక గులాబీ మొక్క చూపిస్తాను ఇక్కడ నేను. గులాబీ మొక్కల్లో మొగ్గలు అనేవి బాగా వచ్చినాయి. ఇప్పుడు ఒక కొమ్మకైతే నాలుగు మొగ్గలు మూడు మొగ్గలు అలా వచ్చినాయి అన్నమాట. సో ఇవన్నీ నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ కానివ్వండి, నేను ఇచ్చే కిచెన్ వేస్ట్ కానివ్వచ్చు, దీంతోనే వస్తున్నాయి, ఇలా బాగా వస్తున్నాయి అన్నమాట మొక్కలు. సో ఇవి నెక్స్ట్ నేను గులాబీ చట్నీ ఎలా కట్ చేసి మనం ఇంకో చట్నీ ఎలా చేసుకోవాలి, ఒక ఒక చెట్టు చెట్టు నుంచి ఇంకో చెట్టు ఎలా చేసుకోవాలనే దాన్ని మీకు చూపించబోతున్నానండి. నెక్స్ట్ వీడియో అయితే అది వస్తుంది మీకు. అలాగే మనం గులాబీ చెట్టుని కట్ చేసి పెట్టేటప్పటికి అది ఎండిపోతుంది కూడా కదా. అలా ఎండిపోకుండా ఒక చెట్టు బాగా రావాలి అంటే ఏం చేయాలి, ఏ చెట్టు అయినా సరే, మల్లె చెక్క చెట్టు అయినా సరే, గులాబీ మొక్క అయినా మల్లె మొక్క అయినా ఏదైనా సరే ఎలా రావా ఎలా పెడితే అది మనకు బాగా వస్తుంది అని చెప్పి దాన్ని ఒక వీడియో చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం. సో చూస్తున్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇదివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటివి మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం. సో మన ఛానల్ను చూస్తూ ఉండండి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much అండి అందరికీ.